కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతో చేనేత కార్మికుల ఆర్థిక స్థితి మెరుగుపరచడంపై ప్రాధాన్యం చూపుతామని, మార్కెట్ నెట్వర్క్ విస్తరణ, చేనేత ఉత్పత్తులకు న్యాయమైన ధర నిర్ధారణ చేయడానికి ప్రయత్నిస్తామని కేంద్ర చేనేత జౌళి శాఖ మంత్రి గిరిరాజ్ సింగ్ తెలిపారు. ఆదివారం స్థానిక పద్మావతి అతిథి గృహం నందు కేంద్ర చేనేత జౌళి శాఖ మంత్రి, రాష్ట్ర బీసీ సంక్షేమ మరియు చేనేత శాఖ మంత్రి సవిత, రాష్ట్ర చేనేత జౌళి శాఖ కమిషనర్ రేఖా రాణిలతో కలిసి చేనేత, ఆప్కో టెక్స్టైల్స్ రంగాల అభివృద్ధిపై సంబంధిత అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ దేశంలో చేనేత రంగాన్ని కాపాడి అభివృద్ధి చేయాలని కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తోందని తెలిపారు. కార్మికుల ఆరోగ్య, విద్య అవసరాల కోసం ప్రత్యేక శ్రద్ధ వహిస్తామని, రాష్ట్ర ప్రభుత్వంలో గల చేనేత కార్మికులకు కావలసిన సదుపాయాలను కల్పిస్తామని, వారికి అండగా కేంద్ర ప్రభుత్వం సహాయ సహకారాలు అందిస్తుందని, చిన్న సన్న చేనేత కార్మికులకు మగ్గాలు ఏర్పాటు చేయడానికి కేంద్రం ప్రభుత్వం సానుకూలంగా స్పందించి కావలసిన నిధులను మంజూరు చేస్తామని తెలిపారు.